హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ చేతి చక్కెరాలు పల్లెటూరు స్టైల్లో చూసేద్దాం రండి. చూస్తే నోరూరిపోతుంది కదా, లేట్ ఎందుకు మరి. Welcome to Anu foods. నేను మీ అనుష. ముందుగా తడి లేదు పొడి పిండిని ఇలా ఒక పళ్ళెంలో తీసుకోవాలి. పొడి పిండి కన్నా తడిపిండి అయితే టేస్ట్ చాలా బాగుంటుందంట, ఒకసారి ట్రై చేయండి. సో పిండిలో కొంచెం వాముని వేసుకోవాలి. వాము మీ టేస్ట్ బట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం కాదు. తర్వాత కొంచెం చిటికెడంత వంట సోడాని వేసుకోవాలి. అంతేకాకుండా నువ్వులు మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. మీకు ఎక్కువగా కావాలంటే ఎక్కువగా వేసుకోవచ్చు, కొంచెం తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు, కానీ నువ్వులు మాత్రం పక్కా వేయాలి. తర్వాత ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని అందులోనే సాల్ట్ కలుపుకొని ఆ వాటర్ని కొంచెం కొంచెంగా కలుపుతూ ముద్దని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. చూసారు కదా మా అమ్మ ఎలా కలుపుతుందో అలా మొత్తం ముద్దని కలిసేలాగా కలుపుతూ ఉండాలి. కలిసిన తర్వాత కొంచెం ముద్దని తీసుకొని ఇలా మన 5 వేలని ముందుకు జరుపుతూ ఇలా చక్కెరలా చుట్టాలన్నమాట. చూసారు కదా, ఇలా 5 వేలను కొంచెం కొంచెంగా మూవ్ చేస్తూ కొంచెం వేసి ముద్దను ముందుకు లాగుతూ ఉంటే చాలా ఈజీగా చక్కెరలు వచ్చేస్తాయి. 1-2 సార్లు కొంచెం కష్టంగా అనిపిస్తుంది, బట్ అలా ట్రై చేస్తే ఖచ్చితంగా వస్తాయి. ముద్ద ఇలా కొంచెం జారే విధంగా కలుపుకుంటే చాలా ఈజీగా చక్కెరలను తయారు చేసేసుకోవచ్చు. చూసారు కదా, అలా కొంచెం కొంచెంగా తీసుకొని 5 వేలతో అలా నలుపుతూ ఉంటే ముద్ద కొంచెం కొంచెంగా ముందుకు వస్తుంది. సో ఎంతో ఈజీగా చక్కెరలు వచ్చేస్తాయి అన్నమాట. సో మా అమ్మ అయితే చాలా చాలా స్పీడ్ స్పీడ్గా చేసేస్తుంది. మనం అంత స్పీడ్గా చేయలేం కాబట్టి కొంచెం మెల్లగా చేసేసుకోవచ్చు. ఇలా తడిపిండి అయితే ఇలా ఏ చక్కెర విరగకుండా చాలా నీట్గా వస్తుంది. పొడిపిండి అయితే కొన్ని విరిగిపోతాయి. కొంచెం సేపు ఫ్యాన్ దగ్గర ఆరబెట్టుకోవాలి. బాగా ఆరిన తర్వాతే ఇలా మరుగుతున్న ఆయిల్లో వేసి వేయించుకోవాలి. అలా అయితే చక్కెరలు విరగకుండా చాలా నీట్గా వేగుతాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే ఎంతో టేస్టీ అయిన చక్కెరలు ready. Thank you for watching.